గద్దెల మీద లోపల ఉన్న చెత్త అంతా కూడా టూ మినిట్స్లో తొలగించండి. లేదంటే శానిటేషన్ సిబ్బంది వచ్చి మొత్తం ఆ ట్రాక్టర్లో వేసి బయట తీసేస్తారు. బెల్లం వాలంటీర్స్ సారలమ్మ గద్దె లోపల శుభ్రం చేయాలి మొత్తం. బాబు సమ్మక్క గద్దెల మీద చీర అడ్డంగా కట్టారు, దర్శనం అవ్వకుండా ఒక చీర చీర తీసేయండి. కూర్చున్నావు నువ్వే ఒకసారి లెగమ్మా పైకిలే, తీసేయి, తీసేయండి, పూర్తిగా తీసేయండి. ఆ సంచులు ఆ క్లాతులు మొత్తం తీసేయండి. అమ్మవారి గద్దెల మీద ఉన్న క్లాతులు, ఆ జాకెట్ ముక్కలు, చీరలు మొత్తం అంతా పైన చుట్టూరు శుభ్రం చేసుకోవాలి. మీరు ఒక టూ మినిట్స్లో చేయకపోతే శానిటైజేషన్ సిబ్బంది వచ్చి మొత్తం డంపింగ్ చేస్తారు, అర్థం చేసుకోండి. బాబు సారలమ్మ గద్దె మీద ఆ క్లాతులు మొత్తం తీసేయండి. బెల్ల వాలంటీర్స్ ఆ క్లాతులు, ఆ పైన జాకెట్ ముక్కలు, చీరలు మొత్తం తీసేయండి. ఇక లేదంటే శానిటేషన్ స్టాఫ్ లోపలికి రావాల్సి వస్తుంది, మీరంతా బయటికి వెళ్తారు. సారలమ్మ సమ్మక్క సారలమ్మ మధ్యలో పాసేజ్ లైన్లో ఆ ఉండీల మీద బెల్లం కవర్లు, ఆ కొబ్బరికాయ కవర్లు ఇమీడియట్గా తీసేయండి. అక్కడున్న పోలీస్ సిబ్బంది మీరున్న ఏరియాలో ఆ ఉండీల మీద కవర్లు తీసేయండి అమ్మా. ఆ బెల్లం పార్సిళ్ళు అవి passage line Sammakka exit gate Saralamma entrance gate వరకు ఆ హుండీల మీద సంచులు పెట్టారు, అవి రిమూవ్ చేయండి త్వరగా. అందుబాటులో ఏ డిపార్ట్మెంట్ వారు ఉన్నా కూడా ఒకసారి పరిశీలించండి. బాబు బెల్ల వాలంటీర్ ఆ క్లాతులు మొత్తం తీయండి అమ్మా, ఆ పైన జాకెట్ ముక్కలు అవి. బాబు ఆ గ్రీన్ డ్రెస్ వాలంటీర్స్ ఆ క్లాతులు తీసేయండి, పైన మొత్తం శుభ్రంగా తీసేయాలి, అన్నీ సర్కిల్ మొత్తం నీట్గా ఉండాలి. సారలమ్మ సారలమ్మ గద్దె చుట్టూరు ఉన్న ఆ క్లాతులు మొత్తం ఇమీడియట్గా టూ మినిట్స్లో తొలగించాలి. బాబు ఇంకొక నలుగురు వెళ్ళండి సమ్మక్క గద్దె మీద వాలంటీర్స్. ఆ క్లాతులు చుట్టూరు, ఆ చీరలు, ఆ క్లాతులు, ఆ ప్లాస్టిక్ కవర్లు కూడా ఆడుతూ ఉన్నాయి, వాటందరినీ కూడా త్వరగా రిమూవ్ చేయండి.
ఆ కొబ్బరికాయలు ఎవరు ఉండీల మీద కొట్టకండి. ఆ ఉండీల మీద ఏమన్నా కొబ్బరికాయలు, బెల్లం కవర్లు ఉంటే తీసేయండి. సారలమ్మ గద్దెల మీద అవతల సైడు జంపన్న వాగు సైడ్ ఉన్న క్యూలైన్ ఏరియా పక్కన హుండీల మీద ఆ సంచులు వేశారు. ఆ డిపిఆర్ఓ గారు వారి సిబ్బందితోటి అవన్నీ కూడా క్లీన్ చేయించాల్సిందిగా తెలియజేస్తున్నాం. హుండీల మీద ఉన్న సంచులు ఇమీడియట్గా తీసేయాలి. సమ్మక్క ఎంట్రన్స్, సమ్మక్క ఎంట్రన్స్లో ఓన్లీ వివిఐపిని మాత్రమే లోపలికి ఎంటర్ చేయండి. మిగతా మిగతా వారిని ఎవరిని కూడా లోపలికి అనుమతి లేదు. కేవలం వివిఐపి మాత్రమే. దయచేసి అక్కడ ఉన్నవారు సహకరించండి. ఎవరిని కూడా లోపలికి పంపొద్దు. ఓన్లీ వివిఐపి ఆ పరి ప్రోటోకాల్ ఉన్నంత వరకే లోపలికి పంపండి. మిగతా వారందరినీ కూడా సైడ్ గేట్ ద్వారా అమ్మవారి దర్శనం కల్పించండి. బాబా క్లాతులు తీయాలమ్మా. చుట్టూరు Sammakka entrance gate only protocol పాటించండి. మిగతా వారిని అంతా కూడా సైడ్ నుంచి పంపించండి. Sammakka entrance main gate only protocol permission తోటి వారిని మాత్రమే పంపించండి. మిగతా వారిని ఆపండి. ఎవరిని పంపించొద్దు అక్కడ. Main Sammakka entrance only protocol. Sir, అక్కడున్న పోలీస్ ఎస్ఐ గారు ఒకసారి గేట్ క్లోజ్ చేయించండి. బాబు సైడ్ నుంచి పంపించండి అమ్మా, అక్కడ ఎవరిని ఉంచొద్దు. ఓన్లీ వివిఐపి ప్రోటోకాల్ పర్మిషన్ ప్రకారమే పంపండి. దర్శనం చేసుకున్న భక్తులు త్వరగా త్వరగా బయటికి వెళ్ళండి. సారలమ్మ సారలమ్మ జంపన్న వాగు టైపు ఆ హుండీల మీద సంచులు వేశారు, ఖాళీ సంచులు, అవి మొత్తం తీసేయాలి.
శానిటేషన్ సిబ్బంది లోపల క్లీన్ చేసుకోవాలి. శానిటైజ్ ఇన్ఛార్జ్ అలాగే వివిఐపి ప్రోటోకాలు, రోడ్లో చెత్త డ్రమ్ములు ఉన్నాయి, అటు ఇమీడియట్గా రిమూవ్ చేయండి. అలాగే లోపల ఆలయం లోపల కూడా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలి. శానిటేషన్ సిబ్బంది అందరూ కూడా కొంచెం ఎక్కువ మందిని పంపించండి లోపలికి. Saralamma exit gate, exit gate ద్వారా దర్శనం కంప్లీట్ అయిన భక్తులందరినీ కూడా బయటికి పంపండి. సార్ కొంతమంది ఆపోజిట్ వస్తున్నారు, లోపల ఉన్న ఆఫీసర్స్ త్వరగా దర్శనం కంప్లీట్ అయిన దర్శనం చేసుకున్నాక త్వరగా బయటికి పంపించండి. సారలమ్మ ఎగ్జిట్ గేట్ పూర్తిగా ఓపెన్ చేయండి. ఎగ్జిట్ గేట్ వన్ బాబు లోపలికి ఎవరిని పంపొద్దు. Main gate Sammakka main gate, only side gate నుంచి పంపించండి.
సనశ్రీ అనే పాప, పన్నెండు సంవత్సరాల పాప స్పృహ తప్పి పడిపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారు రెస్క్యూ టీం వాళ్ళు. వారి యొక్క బంధువులు వేలుపుల రాజు, కొయ్యాడ మహేష్ గారు, మీరు ఎక్కడున్నా కానీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళగలరు, మీ యొక్క బంధువుల దగ్గరికి.
దర్శనం కంప్లీట్ అయిన వాళ్ళని త్వరగా బయటికి పంపించండి. పంపించాలి, మూవ్ చేస్తూ ఉండండి, మూవ్ చేయండి అందరినీ. సారలమ్మ ఎగ్జిట్, సారలమ్మ గద్దె చుట్టూరు ఉన్న క్లాతులు బాబు బెల్ల వాలంటీర్స్ ఆ క్లాతులు తీసేయండి. బాబు సమ్మక్క గద్దెల మీద బెల్ల వాలంటీర్స్ ఆ క్లాతులు మొత్తం లాగేయి, చుట్టూరు ఉన్న క్లాతులు లాగేయండి, పంపించండి. దర్శనం కంప్లీట్ అయిన వాళ్ళు త్వరగా బయటికి పంపించండి. బాబు ఆల్ గేట్ ఇన్ఛార్జెస్ కీస్ రెడీగా పెట్టుకోండి. ఆల్ గేట్ ఇన్ఛార్జెస్ లోపల ఆలయం లోపల గేట్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఎలర్ట్గా ఉండండి. Sammakka gate incharge okay, అందరూ వచ్చాక తాళం వేసుకోండి.
సమ్మక్క గద్దెల పక్క, సారలమ్మ గద్దెల పక్కన హుండీల మీద ఆ పట్టాలు సంచులు వేశారు. ఆ డిపిఆర్ఓ గారు వాళ్ళ స్టాఫ్ ఎవరైనా అందుబాటులోకి వచ్చి అవన్నీ అవన్నీ కూడా క్లీన్ చేయించండి బాబు. బెల్ల వాలంటీర్స్ ఆ హుండీల మీద ఉన్న సంచులు అవి తీసేయండి.
డిపిఆర్ఓ కాదు, డిపిఓ. డిపిఆర్ఓ అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్. వాళ్ళు.
డిపిఓ స్టాఫ్ అక్కడ ఉన్న హుండీల మీద ఉన్న క్లాతులు సంచులు కూడా ఇమీడియట్లీగా తీయించండి. మోహన్ ఎక్కడ లేదా? శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారి దర్శనానికి విచ్చేసిన శ్రీ తెలంగాణ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారి దర్శనానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర